Serial actor Anjali social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ఎప్పటికప్పుడు ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ ఉంటుంది. అంతేకాదు, తను రెండోసారి ప్రెగ్నెంట్ అయింది. అయితే నిన్న తన సీమంతాన్ని చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. ఆ సీమంతానికి చాలామంది సీరియల్ యాక్టర్స్, సెలబ్రిటీస్ చాలామంది వచ్చారు. దాంట్లో మెయిన్గా అంబటి అర్జును, అలాగే బిగ్ బాస్ యాక్టర్స్, అలాగే ప్రియాంక జైన్, అలాగే జబర్దస్త్ యాక్టర్స్, అలాగే కీర్తి భట్, అలాగే కొంతమంది సెలబ్రిటీస్ అక్కడ సందడి చేశారు. దాంట్లో నాగమణికంఠగా ఉన్నారు, అలాగే Bigg Boss Kajal, Bigg Boss Jaswanth, అలా చాలామంది సెలబ్రిటీస్ సందడి చేశారు. అయితే అంజలి సీమంతం చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందని అర్థమవుతుంది. దాంట్లో వాళ్ళ పాప చందమామ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ సీమంతానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే ఎవరెవరు సెలబ్రిటీస్ అక్కడికి వచ్చారో ఆ వీడియోస్, ఫొటోస్ ఏంటో మీరు చూసేయండి.
సీమంతం రంగరంగ వైభవములే.
నేను చీర కట్టుకుని ఏమన్నా తెలుసా, ఏ ఈ చీర నాకు పొట్ట ఎక్కువ కనిపిస్తుంది అబ్బా, నేను ఏమైనా ప్రెగ్నెంట్? నిజం, నేను ప్రెగ్నెంట్, I'm pregnant, మర్చిపోయాను నేను అది.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం.
ఉంది అలా ఫిల్టర్ అలా ఉంది, అసలు పొట్ట కనిపించట్లేదు, ఏం కనిపించట్లేదు.